హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఉదయం ఎలాంటి హడావిడి లేకుండా, కూరగాయ లేకపోయినా ఒక రెండే రెండు కోడిగుడ్లతో ఇలా సింపుల్గా పిల్లలకి నచ్చేలా ఎగ్ రైస్ చేయండి. ఎలాంటి సాసులు లేకుండా అప్పటికప్పుడు మనము క్షణాల్లో ఈజీగా చేసేయచ్చు. ఇలా లంచ్ బాక్స్ రెసిపీని ఇలా చేసి ఇచ్చారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇలాగే డైలీ బాక్స్ పెట్టమని అడుగుతారు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీగా ఒక రెండే నుంచి మూడు నిమిషాలు రెడీ అయిపోయే ఈ ఎగ్ రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ ఎగ్ రైస్ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక రెండు గుడ్లను చక్కగా పగలకొట్టేసుకుందాము. ఈ రెండు గుడ్లను చక్కగా పగలకొట్టేసుకొని ముందుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త టైం అనేది త్వరగా చేసేసుకోవచ్చు, ఎక్కువగా టైం పట్టదు. చక్కగా ఇలా ఎగ్స్ కలిసిపోయాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరాని వేసేసుకుందాము. ఇలా షాజీరా వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టిన ఎగ్స్ని వేసేసుకొని వేసిన వెంబట కదపకుండా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో అలాగే వదిలేసి ఇప్పుడు చక్కగా మనము స్పూన్తో ఈ ఎగ్ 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 మిక్స్ని చక్కగా ఇలా విడివిడిగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాము. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత దీంట్లోకి కట్ చేసిన ఒక రెండు మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని తర్వాత అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. పిల్లలు ఎంత స్పైస్ తింటే అంత స్పైస్కి తగ్గట్టుగా ఇక్కడ కారాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా కారం ఉప్పు అన్నీ వేసాక తర్వాత ఒక రెండు కరివేపాకు రెమ్మలను వేసేసుకుని ఒక రెండు నిమిషాలు చక్కగా దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని పొల్లు పొల్లుగా చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు టేస్టింగ్ పౌడర్ని వేసుకుంటే సరిపోతుంది, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత పొడి పొడిగా చేసిన అన్నాన్ని వేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు నిమిషాలు బాగా ఈ మిక్స్ అంతా అన్నానికి పట్టించేసేయాలి. ఇలా మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎగ్ మిక్స్ అంతా అన్నానికి కలిపేంత వరకు ఇలా మనము చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఒక రెండు నిమిషాల్లో చక్కగా కలిసిపోతుందండి. ఈ ఓవర్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్స్ అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము దీన్ని బాక్స్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసి ఇచ్చారంటే చక్కగా ఇష్టంగా తినేస్తారండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇలా సింపుల్గా మనము ఎలాంటి కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు క్షణాల్లో క్విక్గా చేసే సింపుల్ ఎగ్ రైస్ రెసిపీ అండి. మరి ఈ ఎగ్ రైస్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు చాలా బాగా నచ్చుతుంది. సో ఎగ్ రైస్ రెసిపీ నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Please do subscribe and do support channel for more recipes. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. Like and share video. Thanks for watching.